నేను ఈ చీర కి ముడులు ఎలా వేయాలో చూపిస్తా చూడు. ఈ చీర మంగళగిరి కాటనమ్మా. ఇలా వేయాలి ముళ్ళు. ఇట్లా వేస్తే కుచ్చులతో వేయాలి, బాగుంటుంది అప్పుడు. అంచు తీయకూడదు, కుచ్చులు ఉండాలి. ఇలా వస్తాయి అన్నమాట, ఇట్లా వస్తాయి. ఇక చీర అనాలన్నా కుచ్చులు ఓడవు.
రేవన్, <laughs> నాని ఏంట్రా అలా చూస్తున్నావు?
ఈ కుచ్చులతో వేస్తే దారం ఓడదనమాట. కుచ్చులు ఉంచాలి ఎప్పుడైనా ఏ చీరకైనా.
చూడండి, మా అత్తయ్య నాకు కుచ్చులు ఎలా వేయాలో నేర్పిస్తుంది. నాకు తెలియదు ఎలా వేయాలో.
ఇలా వేయాలి.
మీరు కూడా తెలియని వాళ్ళు ఉంటే చూసి నేర్చుకోండి.
బాగుందా?
బాగుంది.
ఎప్పుడైనా చివర్లు కట్ చేయకుండా ఇట్లా పెట్టుకొని కుచ్చులతోటే వేస్తేనే బాగుంటుంది. పళ్ళుకి అప్పుడు అందం వస్తుంది అనమాట. అది
బాగుంది.
ఇట్లా లుక్ వస్తుంది బాగా. ఎక్కువ పెట్టుకోకుండా తగ్గ వరకు పెట్టుకోవాలి కుచ్చుకి. మరీ లావు పెట్టుకున్నా బాగోదు. నువ్వు కూడా ఇలానే వేసుకోవచ్చు. ఏ టైం చూసుకొని.
ఈజీగానే ఉంది.
పైన పట్టీ ఉంటుంది కదా, ఆ పట్టీ మందం ఉంచావనుకో అప్పుడు చీరకు బాగుంటుంది. వేయటం ఈజీయే. అదే కనిపిస్తుంది ఏ లైన్గా ఏది వేయాలో.
ఇంకా కావాలనుకుంటే ఏరేది లేసు పెడతారు చివరికి, అది బాగోదు. ఇట్లయితేనే సింపుల్గా ఉంటుంది. ఈ కుచ్చులు వేయాలంటే చాలా తేలిక. ఈ సిటీలో అయితే ఎక్కువ తీసుకుంటారు, మామూలుగా 30 రూపీస్ తీసుకుంటారమ్మా. ఇవి మనకి చాలా తేలిక ఇవి చేసుకోవటం. ఎంతసేపు పట్టింది? పావు గంట పట్టింది కదా.
8 నిమిషాలు అయింది.
10 నిమిషాల్లో అయిపోద్ది, తొందరగా చేసుకోవచ్చు. అంటే తొందరగా అయిపోద్ది. కాకపోతే దారాలు పడతాయని ఏ సైజు ఏ దేనికి దానికి కట్ చేసుకుంటాను నేను.
మొత్తం కట్ చేసేస్తే త్వరగా అయిపోతుంది.
ఏటికి వాటికి కట్ చేసి అట్టు పెట్టుకుంటే పీసులు లేకుండా ఉంటాయి. ఎట్లయితే కొంచెం సిక్కుపడకుండా దేనికి దాన్ని కట్ చేసుకోవచ్చు. అవసరమైతే దువ్వానైనా దగ్గర పెట్టుకొని వేసుకోవచ్చు.
చిక్కు తీసా
తడి చేసుకుంటే వేయచ్చు. నేనైతే తడి చేయట్లా, నాకు తొందరగా వేయడం వచ్చని తడి చేసుకుంటారు.
ఆగు నాన్న, ఆగు.
తడి చేస్తే మంచిగా ఉండలాగా ఉంటుంది, బాగోదు. అట్లా ఇట్లయితేనే ఫ్రీగా వదిలేసిద్ది, ముడేసింది ముళ్ళు ముళ్ళుగా వదిలేస్తుంది. ఇలా ఉంటుంది. బాగుందా?
బాగుంది.
ఇది బయటికి ఇస్తే 30 రూపీస్. ఇది పల్లెటూరులో. సిటీలో అయితే 50 తీసుకుంటారు.
సో ఇదండి వీడియో.
మంచిగా వచ్చిందా? ముళ్ళు బాగా వచ్చింది.
మీరు నేర్చుకునే ఉంటారనుకుంటున్నాను. నేనైతే నేర్చుకున్నాను మా అత్తయ్య దగ్గర ఎలా ముడి వేయాలో. మీరు కూడా నేర్చుకునే ఉంటారనుకుంటున్నాను. మీకు ఇది కనుక ఉపయోగపడినట్లయితే వేరే వాళ్ళకి ఎవరికైనా షేర్ చేయండి, తెలియని వాళ్ళు చూసి నేర్చుకుంటారు.
వచ్చేసి బ్లౌజు, ఇదంతా శారీ.
చాలా పెద్ద శారీ ఇది, అంతే మంగళగిరి కాటన్, పెద్ద పెద్దగా వస్తాయి. ఇది పళ్ళు, పళ్ళు ఇది వచ్చేసి.
చాలా బాగుంది. ఇదిగోండి, ఇవే ఇప్పుడు వేసిన ముళ్ళు.
ఇవి ఇప్పుడు వేసిన ముళ్ళు ఇవి.